రాష్ట్రంలో గంజాయి నిర్మూలనకు పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని హోంమంత్రి అనిత తెలిపారు. తల్లిదండ్రులు సైతం తమ పిల్లల కదలికలపై దృష్టి సారించాలని, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని నిఘా పెట్టాలని హోంమంత్రి అనిత సూచించారు. గంజాయిని పండించే, విక్రయించే, వినియోగించే వారికి సంక్షేమ పథకాలను ఆపివేయాలన్న ప్రతిపాదన ఉందని, దీనిపై పునరాలోచన చేస్తామని చెప్పారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడుపై వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని చేసిన వ్యాఖ్యలపై మంత్రి అనిత ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు గురించి మాట్లాడేవారు ఒళ్లు దగ్గర పెట్టుకోవాలని హెచ్చరించారు.
క్రైమ్లోని హండ్రెడ్ ఒక పది పది క్రైమ్స్ వచ్చినాయి అనుకోండి, అందులోని seven crimes based on ganja consumption. ఆడు గాంజా మత్తులోని చేసిన క్రైమ్ ఎక్కువ కనిపిస్తుంది. సో మెయిన్ అది అక్కడ మనం అరికట్టాలి అనుకున్నాం. కాబట్టి ఈ పోక్సో కేసులు ఎక్కువగా పెరగడానికి కూడా కారణం కూడా గాంజా ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి ఈ పోక్సో కేసులు ఎక్కువగా పెరగడానికి కూడా కారణం కూడా గాంజా ఒక రకంగా చెప్పాలంటే.
అబ్బా, ఓపెన్ అయిపోయాడు.
చాలా మంది ఏమన్నారంటే సిల్వర్ ఓక్ మూడు సంవత్సరాలు పడుతుంది సిల్వర్ ఓక్ రావాలంటే. మరి ఈ మధ్య కాలంలో వాళ్ళకి జీవనోపాధి ఏంటి? ఎస్, సిల్వర్ ఓక్ కి సిల్వర్ ఓక్ కి two and half feet, silver oak అవనివ్వండి, మామిడి అవనివ్వండి, what ever it may be, ఏదైనా రెండున్నర ఫీట్ ఉంటుంది. ఇంటర్ క్రాప్ వేయొచ్చు, three months crop, four months crops కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రోజు మేము చేస్తున్నాం. జింజర్ ఇవ్వటం కానీ, జింజర్ కల్టివేషన్ వాళ్ళని ఒక అవగాహన కల్పించడం కానీ, పసుపు టర్మరిక్ కి సంబంధించింది కానీ, శనగలు ఇలాంటివి చేసే three months crop, four months crops లో ఉండి వాళ్ళకి ఇవ్వటం ఒక ఎత్తు అయితే, ఏదైతే మనం సిల్వర్ ఓక్ ఇలాంటి ఆల్టర్నేటివ్ మొక్కలు మనం ఇస్తున్నామో వీటికి కూడా మెయింటెనెన్స్ కి ఒక్కొక్క ఎకరాకి దగ్గర దగ్గర లక్షన్నర రూపాయలు వాళ్ళకి అది మొక్కకి అది పిట్ చేయడానికి, నెక్స్ట్ వాటిని పెంచడానికి, వీటన్నిటికీ.